హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు నేను ఈ బ్లౌజు ఆది బ్లౌజ్తో కొలతలు చూపించి కట్ చేస్తాను చూడండి. కొలతలతో కన్ఫ్యూషన్గా ఉండే వాళ్ళ కోసం ఇట్లా ఆది బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. దానికోసం ఫస్ట్ హ్యాండ్స్ ఇట్లా 4 ఫోల్డింగ్ మడత పెట్టుకొని క్లాత్ని, ఇది లైనింగ్ బ్లౌజేనండి. హ్యాండ్ పొడవు ఖర్చుతో సహా ఎంత ఉందో అలా హ్యాండ్ తిప్పేసి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ పొడవు మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా వేసుకున్నప్పుడు ఆ మార్కింగ్ అనేది సరిపోయిద్ది. ఇలా చేయి పొడవు కూడా ఎక్కువగానే ఉంది. బ్లౌజ్ వచ్చేసి 34 సైజు. 34 సైజు నెక్ అనేది పైకి ఉంటుంది అన్నమాట. నెక్ పైకి ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ పార్ట్ కట్ చేద్దాము. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్కి నడుము లూజ్ చూడండి. ఫస్ట్ నడుము లూజు ఖర్చుతో సహా ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్ ఉండేటట్లుగా ఒక మార్కింగ్ వేసుకోండి. లేకపోతే 2 ఏళ్ళు పెట్టైనా సరే 2 ఏళ్ళు వెడల్పుతోటి ఒక మార్కింగ్ వేసుకోవచ్చు. అలాగే నెక్ డీప్ అనమాట. ఆ బ్లౌజ్ కొన్నదానికన్నా కూడా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. పైన కింద ఖర్చులకు ఒక పాదం ఇంచు పెట్టుకొని బ్లౌజ్ పొడవుకి ఇలా అడ్డంగా ఒక గీత కొట్టేసేయండి. ఇప్పుడు నేను చూడండి టేబుల్ లేకుండానే నెక్ రౌండ్ అనేది గీసేసాను. అలాగే షోల్డర్ కాడ నుంచి చంక రౌండ్ కోసం ఎల్ షేప్ చేసి ఇట్లా రౌండ్ ఇచ్చేసాను అనమాట. కానీ ఇది నాకు కొంచెం ఎక్కువలా ఉంది, అందుకని కొంచెం పైకి తీసుకుంటున్నాను. పైకి తీసుకొని మళ్ళీ దీన్ని రౌండ్గా ఇలా గీసేస్తున్నాను చూడండి. ఆది బ్లౌజ్ తోటి చూద్దాం అనమాట ఒకసారి కరెక్ట్గా వేసామా లేదా అని. ఇలాగా మనం ఆది బ్లౌజ్తో చూసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోయిద్ది. అక్కడికి షోల్డర్కి ఖర్చు కోసం అనమాట ఆ గీత మళ్ళీ చూపిస్తున్నా చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఎలా పెట్టాను అని అంటే మీకు మళ్ళీ టేప్తో కూడా చూపిస్తాను. ఇట్లా 4 వేళ్ళు వెడల్పుతోటి నెక్ అనేది సరిపోయిద్ది. మళ్ళీ 4 వేళ్ళు వెడల్పు ఇట్లా 2 4 వేళ్ళు ఇలా పెట్టాము అంటే 6 ఇంచులు కరెక్ట్గా వచ్చిద్ది. ఇట్లా 6 ఇంచుల వెడల్పు కనుక మన షోల్డర్కి నెక్కి సరిపోయిద్ది. ఇప్పుడు దాన్ని ఎలా అయితే మార్కింగ్ వేసానో నేను అలాగే కట్ చేస్తున్నా చూడండి. బ్లౌజు నెక్ అనేది పైకి ఉంటుంది అనమాట. నెక్ పైకి ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఎలా మార్పు చేసి కట్ చేసుకోవాలో, ఎలా కొలత చూసుకోవాలో అది బ్లౌజ్ తోటి అది కూడా చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే మనం ఇలా కట్ చేసుకున్నాం నీట్గా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి క్లాత్ ఎటు అడ్జస్ట్ అయితే అటు వేసుకోవచ్చు.
ఇది బ్లౌజు మనకి ఫ్రంట్ అనేది ఎటు సరిపోతే జాయింట్లు పడకుండా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఈ బ్లౌజు పెద్దగా క్రాస్ కటింగ్ కాదనమాట, లైట్గా క్రాస్ ఇవ్వమన్నారు దానికోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే మీకు టేబు మధ్యలో చూపించడం కోసమే షోల్డర్ దగ్గర పెట్టి చూపించాను, కానీ ఎక్కడా కూడా నేను టేబు అనేది వాడలేదనమాట. టేబు అనేది వాడకుండానే ఆది బ్లౌజ్ తోటే ఇలా కట్ చేసుకుంటాను. ఇట్లా బ్యాక్ పార్టు చంక రౌండ్ తీసాం కదా, ఆ చంక రౌండ్కి మార్కింగ్ వేసుకున్నప్పుడు ఆ స్ట్రైట్ లైనే నెక్ వెడల్పుకి, ముందు నెక్ వెడల్పుకి గీత కొట్టేసుకోండి, కరెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు షేప్ పట్టి పొడవు ఎంత ఉందో చూద్దాం. అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇట్లా ముందు వైపు కూడా ఇట్లా రౌండ్ ఇచ్చేసేయండి. సరిపోకపోతే మళ్ళీ తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సరిపోయిందో లేదో చూద్దాం. ఇప్పుడు ఉక్సులు పట్టి పొడవు ఒక 1 ఇంచ్ అనేది వదిలిపెట్టేసేయాలి. 1 ఇంచ్ వదిలిపెట్టి, మీకు 1 ఇంచ్ అంటే టేబుల్ మనం వాడలేదు కదా, 1 ఇంచ్ వెడల్పు ఎలా తెలిసిద్ది అక్క అంటే మనకి 4 వేళ్ళు పెట్టినప్పుడు మనకి సరిపోయింది కదా నెక్కుకి, అలాగే 2 ఏళ్ళు వెడల్పు అయితే 1 ఇంచ్ అనేది సరిపోయిద్ది అనమాట ఖర్చుల కోసం. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు, మెయిన్ డాట్ పొడవు చూసుకునేటప్పుడు అస్సలు సాగదీయద్దు బ్లౌజ్ని. అక్కడికి ఒక మార్కింగ్ వేసుకొని ఇప్పుడు నీట్గా కనపడేటట్లు గీస్తున్నా చూడండి. చంకలోతు తీసేస్తున్నా ఒకసారి. చంకలోతు తీసుకొని మార్కింగ్ వేసుకుందాం చంకలోతు తీయడం కోసం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇట్లా రౌండ్గా, ఇంకా మీ లైన్ అంతా స్ట్రైట్గానే ఉంటుంది అనమాట. ఒక ఇలా ముందు నెక్కుకి షేప్ పట్టి ఇట్లా రౌండ్గా ముందు నెక్ అనేది గీసేసుకోవాలి. ఇట్లా మెయిన్ డాట్ కల్లా ఇట్లా క్రాస్గా రౌండ్గా గీసేసుకోవాలన్నమాట మెయిన్ డాట్ పొడవు చూసిన దగ్గర వరకు. అయితే ఫ్రంట్ పార్ట్లో ఇట్లా నెక్ అనేది బ్లౌజ్కి పైకి ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్కి నెక్ డీప్ తక్కువ ఉంటే కంపల్సరీగా ఫ్రంట్లో ఇది చెక్ చేసుకోండి. ఆమ్ రౌండ్ లూజ్ అనేది ఫ్రంట్ పార్ట్లో ఇది కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చూసుకోండి. అలా చూడకపోతే బ్లౌజ్ అనేది ఒక్కొక్కసారి పట్టేసినట్టుండిద్ది అనమాట. అలా లేకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇది చూసుకోండి. అలాగే ఎలా అయితే మార్కింగ్ వేసామో దానిపైనే కట్ చేస్తున్నా చూడండి. టేప్ ఏం అవసరం లేకుండానే ఆది బ్లౌజ్ తోటి ఇలా కట్ చేసుకోండి. నెక్ డీప్ కనుక ఎక్కువ ఉంటే దానికి మళ్ళీ వేరే మార్కింగ్ ఉంటుందండి. ఇది నెక్ అనేది పైకి ఉంది కదా, నెక్ డీప్ తక్కువ అనమాట ఈ బ్లౌజు.
నెక్ డీప్ తక్కువ ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా ఈ యాదనేది చూసుకొని మీరు బ్లౌజ్ కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది నీట్గా కుదిరిద్ది. బ్లౌజ్ అనేది మనకి మనం కుట్టితే కస్టమర్లకి వాళ్ళు వేసుకున్నప్పుడు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వాలన్నమాట. బ్లౌజ్ కుదరటం అంటే అది అనీజీగా లేకుండా కంఫర్టబుల్గా ఉంటే వాళ్ళకి బ్లౌజ్ కుదిరిందని, లూజ్ ఉన్నా కొంచెం పట్టించుకోరు కానీ బ్లౌజ్ అనేది కంఫర్టబుల్గా ఉండాలన్నమాట. షేప్ పట్టీకి మార్కింగ్ వేస్తున్నాను ఇట్లా క్రాస్గా, ఎందుకంటే మనం మెయిన్ డాట్ వైపే ఒకవైపే క్రాస్ తీసాం కదా, షేప్ పట్టీకి కూడా సేమ్ అలాగే ఒకవైపే క్రాస్ తీసి కట్ చేశాను. ఇప్పుడు దీన్ని ఒరిజినల్ క్లాత్ కట్ చేద్దామండి. ఈ ఒరిజినల్ క్లాత్ కట్ చేసేటప్పుడు కూడా ఒకసారి గమనించుకోండి, ఫ్లవర్స్ వచ్చిన బ్లౌజులు అయితే కొంచెం ఫ్లవర్స్ మనకి పైకి అనేది వెళ్ళాలి. ఫ్లవర్స్ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆ ఫ్లవర్ ఆకారం అనేది క్లియర్గా కనిపించే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా పైకి చూపిస్తుంది కదా, ఇది మ్యాంగో ఆకారం ఉంది కదా, అలా పైకి కనపడాలన్నమాట. వీడియోలో చూపించినట్టు క్లాత్ పెట్టుకొని హ్యాండ్స్ ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఆ డిజైన్ అనేది బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా అందంగా కనపడుతుంది. మనం క్లాత్ సరిపోలేదు అని ఎలా పడితే అలా కట్ చేసుకోకూడదు. ఇలా డిజైన్ వచ్చిన వాటికి కలంకారీ క్లాతులు అన్నీ కూడా ఆ బ్లౌజ్ మీద ఉన్న డిజైన్ని బట్టి నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ అయితే అయిపోయినాయి, కట్ చేశాను. చంకా అతుకులు పడతాయి, ఆ ఫ్లవర్ అనేది కరెక్ట్గా వచ్చేసిద్ది అనమాట. ఇలా ఇలా పైకి కనిపెడతా ఉండిద్ది. జాయింట్లు నేను తర్వాత వేస్తాను, కట్ చేసుకుంటాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఇవన్నీ నీట్గా కనపడే వైపే హ్యాండ్స్ కట్ చేశాను కదా, హ్యాండ్స్కి పై వైపునే బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటే ఆ ఉన్న ఫ్లవర్స్ మనకి బ్లౌజ్ అనేది నీట్గా వచ్చింది అనమాట. అదే ఫ్లవర్ అట్లా నీట్గా కనిపించకపోతే ఫ్లవర్ అనేది బ్లౌజ్ బాగుండదు. డిజైన్ ముక్కలు కట్ చేసినా ఇట్లా లైన్స్ వచ్చినా ఫ్లవర్స్ వచ్చినా ఇట్లా ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి.
ఆ ఫ్లవర్స్ని బట్టి బ్లౌజ్ అనేది ఇంకా అందం పెరిగిపోయిద్ది అనమాట బ్లౌజ్కి. మనం కుట్టేది ఒక ఎత్తు అయితే ఆ డిజైన్ని మనం హైలైట్ చేస్తే బ్లౌజ్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ కూడా ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇలా ఇప్పుడు ఫ్రంట్, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాక సైడ్ వైపు ఉంది కదా, దాన్ని షేప్ పట్టీల కోసం వాడుకోవచ్చు. ఇలా మనం కట్ చేసినవి ఒరిజినల్ క్లాత్ మీద వేసి కట్ చేసుకోవటమే లైనింగ్కి. లైనింగ్ బ్లౌజ్ అయితే మనకి క్లాత్ ఎటైతే అడ్జస్ట్ అయిద్దో అటు చూసుకోండి. చూసుకుంటే మనం కరెక్ట్గా కట్ చేసుకోగలుగుతాం. ఒక్కొక్కసారి పైన క్లాత్ సరిపోయి అడుగున క్లాత్ సరిపోదనమాట. అప్పుడు ఒకవైపు జాయింట్లు పడతాయి. అవి ముందుగానే మనం చూసుకుంటే అడ్జస్ట్ అయ్యేకల్లి మనం క్లాత్ వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్ కదా, ఫ్రంట్కి కూడా అలాగే మ్యాంగోస్ అనేవి నీట్గా కనపడే వైపు మనకి బ్లౌజ్ వేసుకుంటే మనకి ఎటొచ్చిద్దా అని చెప్పి మనకు అర్థమైపోయిద్ది. దాన్ని బట్టి కట్ చేసుకోవాలన్నమాట లైనింగ్ బ్లౌజులు కట్ చేసేటప్పుడు. చూడండి, రెండు ఫ్లవర్స్ కరెక్ట్గా షోల్డర్ దగ్గరికి వచ్చేటట్టు చూస్తున్నాను. ఇట్లా షోల్డర్ దగ్గరికి వస్తే బాగుంటుంది కదా, అలా కరెక్ట్గా ఇలాగా క్లాత్ అయితే కరెక్ట్గా అడ్జస్ట్ అయ్యింది. ఫ్లవర్ కూడా షోల్డర్కి ఎదురుగా వస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్కి. అప్పుడు మనకి చాలా బాగుంటుంది చూడటానికి. ఇలా ఈ ఫ్లవర్స్ వచ్చినప్పుడు నేనైతే అలా కట్ చేస్తాను. ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఇట్లా నీట్గా కట్ చేసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఒరిజినల్ క్లాత్ అనేది ఒక పావించ్ అనేది ఉంచుకోండి. నేనైతే తక్కువే కట్ చేస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉంచుకోవాలన్నమాట. లైనింగ్ జాయింట్లు వేసేటప్పుడు జరిగిపోతూ ఉంటుంది కదా, అప్పుడు మనకి అడ్జస్ట్మెంట్ అనేది ఒక్కోసారి రాదు. దానికోసం ఒరిజినల్ క్లాత్ ఎక్కువగా తీసుకోవాలి. బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయిందండి. నేను ఇంకా దీనికి పైపింగ్ కూడా వేయాలి. ఇది అర్జెంటుగా కుట్టాలి, అందుకని మీకు చూపించట్లేదు స్టిచ్చింగ్ అయితే. కటింగ్ అయితే ఇట్లా ఫ్లవర్స్ ఏదొచ్చినా కూడా ఒరిజినల్ క్లాత్ మనకి నీట్గా కనపడే వైపు డిజైన్ చూసి కట్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.